హలో అందరికీ, నేను మీ Rajini John. ఈరోజు మేము ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ దాబాకు వచ్చామండి. అందులో ఫుడ్డు ఇంకా ఈ దాబా ఏ విధంగా ఉందో మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఈ బయట అంతా బయట కూర్చోవడానికి బాగుంటుందండి. ఇక్కడ ఏముండదు, ఓపెన్ ఏరియా అనమాట. చాలా బాగుంటుంది. లోపల మండి స్టైల్ ఉంటుందండి, అదొకటి. తర్వాత రూమ్లా ఉండి ఏసీ రూమ్ అనమాట, అది చాలా బాగుంటుంది లోపల. మేమైతే ఈరోజు మండి స్టైల్లో కూర్చున్నామండి. నేను ఎప్పుడు కూడా బయటే కూర్చుంటాను, బయట అంటేనే ఇష్టం నాకు. ఈసారి మండి స్టైల్లో కూర్చుందామని మండి స్టైల్లో కూర్చున్నాం. చూసారా మేము ఎంత ఎంజాయ్ చేస్తున్నామో. మా వారు హాయ్ చెప్తున్నారు. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ వింగ్స్ అయితే చాలా బాగుంటాయి, డ్రై వింగ్స్ బాగుంటాయండి. మేమైతే డ్రై వింగ్స్, లాలీపాప్స్, రోటీస్ చెప్పుకున్నాము. ఫుడ్ మనకి స్పైసీగా ఇమ్మన్నా స్పైసీగా ఇస్తారు, లేదంటే నార్మల్గా ఇమ్మన్నా నార్మల్గా ఇస్తారు. ఇగో మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదే ఏసీ అనమాట. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా కుకింగ్ ఏరియా అనమాట. చూసారా, కుకింగ్ ఏరియా ఇది బాగుంది కదా, నీట్గా ఉంటుంది రెస్టారెంట్ కూడాని. ఈ రెస్టారెంట్లో ఫుడ్డు చాలా స్పైసీగా ఉంటుందండి. మనకి తగ్గించమన్నా తగ్గిస్తారు. మేము రోటీస్ చెప్పుకున్నాము. కర్రీ అయితే కాజు మష్రూమ్ కర్రీ చాలా బాగుంటుందండి ఇక్కడ. నాకు స్పెషల్గా అదే ఇష్టం ఇక్కడ. మా వారు రోటీ తినేసి ఇంకా లెగిసిపోయారు. మేమైతే బిర్యానీ కూడా చెప్పుకున్నాం అనమాట. బిర్యానీ తిన్న తర్వాత మనకి రెస్టారెంట్ బయట ప్లే గ్రౌండ్ కూడా ఉంటుందండి చిన్నపిల్లలు ఆడుకోవడానికి. అది కూడా మేము తినేసి ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. అది కూడా పెట్టాలనిపించి పెట్టాను అనమాట మీకు, చూడండి ఒకసారి. ఇదేనండి, చిన్నగా ఉంటుంది ఉయ్యాల, జారుబల్ల, అది తిరిగిదే ఉంటుందండి అంతే. చాలా బాగుంటుంది. ఫుల్ ఎంజాయ్ చేసామన్న, ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. ఒకసారి మీరు కూడా చూడండి మేము ఏ విధంగా ఆడుకుంటున్నాము.
రే గొయ్యా.
తిప్పరా తిప్పరా బాబీ.
చూసారు కదా ఫ్రెండ్స్, మేము ఎంత ఎంజాయ్ చేసామో. ఈ రెస్టారెంట్ ఎక్కడంటే మనకి లాలా చెరువు నుంచి దివాన్ చెరువు వెళ్ళి దారిలో హైవే మీద తగులుతుందండి. ఇది కుడి చేతి వైపున ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఫుడ్ అయితేనే, చాలా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఓకేనా, ఇదండి ఈరోజు మన వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ కొట్టండి. నాకు కామెంట్ చేయండి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అన్నదని. ఓకేనా, బాయ్ అండి. మీ రాజమండ్రి అమ్మాయి.